Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి టీ అండి. టీ ఇరిగిపోయింది. మార్నింగ్ చేశాను. మార్నింగ్ చేశాను నేను ఒక కప్ టీ తాగాను, సార్ ఒక కప్ టీ ఇచ్చాను, తాగారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక టీ ఒక కప్ టీ తాగుతాను అనమాట. అట్లా తాగితే నిద్ర రాకుండా ఉంటుంది అనమాట. సో ఇట్లా కాగబెట్టేసి ఇట్లా వచ్చాను, కత్తం టీ ఇరిగిపోయింది. నా జీవితంలో ఇప్పటి వరకు ఒక్క పూటలో టీ ఇరిగిపోవడం, పాలు ఇరిగిపోవడం నా జన్మలో చూడలేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఎండ తీవ్రత అనేది ఏ విధంగా ఉందో అర్థమవుతుంది అనమాట. జస్ట్ మార్నింగ్ కాగబెట్టినప్పుడు బాగానే ఉన్నాయి, టీ చేసినప్పుడు బాగానే ఉన్నాయి, తాగినప్పుడు బాగానే ఉన్నాయి. ఇప్పుడు రెండు ఒక గంటన్నర వచ్చి చూసేసరికి మళ్ళీ ఇది పరిస్థితి. మా సర్వేని చెప్తున్నారు, వాళ్ళు రూమ్లో కొత్త రూమ్లోకి వెళ్తారని చెప్పి పాలు పొంగించుకున్నారంట. పాలు పొంగించుకున్నప్పుడు పాలు బాగానే పొంగినాయి, మంచిగానే ఉన్నాయి. బియ్యం వచ్చేసరికి పాలు ఇరిగిపోయినాయి అంట చెప్తున్నారు. ఎండ తీవ్రత అనేది అంత దారుణంగా ఉందన్నమాట. పిల్లల్ని ఎండకి తిప్పకండి, ఎంత అవసరమైతే తప్ప బయటికి వెళ్ళకండి. మజ్జిగ, జ్యూస్లు ఇవన్నీ బాగా తీసుకుంటూ ఉండండి. చల్వ పదార్థాలు బాగా తీసుకుంటూ ఉండండి. మజ్జిగ ఎక్కువ తీసుకుంటూ ఉండండి. సో మనం ఏదైనా తాగేంత వరకు దానికి ఏమంటారండి, తాగేంత వరకు నమ్మకం లేదు ఏది కూడా. నిన్నటి పాలు ఇరిగిపోతే అనుకోవచ్చు, ఫ్రెష్ పాలు మార్నింగ్ పా వేసిన ప్యాకెట్ పాలు తాగే వరకు కూడా నమ్మకం లేకుండా పోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎండాకాలం కదా. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఈ ఫోర్ ఫైవ్ డేస్ మాత్రం ఎండ తీవ్రత అనుకున్న దానికంటే ఎక్కువ ఉండొచ్చు అని పేపర్లో ఇస్తున్నారు, న్యూస్లో చెప్తున్నారు. భూమిపై, భూ ఆకాశంపై ఏదో కెమికల్ రియాక్షన్ ఏదో జరుగుతుందని అంటారు, జాగ్రత్తగా ఉండాలని చెప్తారు. ఇంత ముందు కూడా లేని ఎండలు ఈ సంవత్సరం ఈ వారం రోజులు ఈ వారం రోజులు ఎక్కువ ఎండ తీవ్రత ఉండొచ్చు అంటారు. కాబట్టి పిల్లల్ని ఎక్కువ ఎండకు తిప్పకండి. స్కూల్స్ కూడా మార్నింగ్ ఉంటే బాగుంటుంది. చాలామందికి హాలిడేస్ ఇచ్చేశారు, కొంతమందికి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. మా పిల్లలకు కూడా నెక్స్ట్ ఫ్రై మండే నుంచి ఎగ్జామ్స్ అండి. పిల్లలకి ఎక్కువ వాటర్ తాపుతూ ఉండండి, నీడకు నీడకే ఉండ ఉండమనండి. కింద ఆడుకున్నా కానీ చెట్లు నీడ నీడలో ఉండే వైపే ఆడుకోమని చెప్పండి. దీనివల్ల ఈ ఎండ తీవ్రత వల్ల డిహైడ్రేషన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని డాక్టర్స్ చెప్తున్నారు. ఆల్రెడీ కొంతమంది డిసీజెస్ వస్తున్నాయండి, కఫ్, కోల్డ్, విరోచనాలు, డిహైడ్రేషన్ అవుతుందని చెప్తున్నారు. ఎక్కువ కేసెస్ నడుస్తున్నాయని చెప్తున్నారు. గొంతు నొప్పులు, కఫ్, జలుబు, ముఖ్యంగా జలుబు, గొంతు నొప్పులు అవి రాకుండా జాగ్రత్త చూసుకోండి. ఆల్రెడీ నాకు కూడా స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, థ్రోట్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది. కొంచెం ఉప్పు పసుపు పెట్టి గార్గిలింగ్ చేయాలి. ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా హెవీగా రాలేదు. సో అందుకోసమని అల్లం వేసే ఈరోజు, ఎప్పుడు వేయను అల్లము, ఈరోజు టీలో అల్లం వేసి తాగుదాం అనుకున్నా. ఒకసారి తాగినాను, ఈ రెండోసారి ఇట్లా జరిగింది. ఓకేనా friends, thanks for watching, thank you, bye bye and take care. Summer సీజన్లో జాగ్రత్తగా ఉండండి.